హాయ్ అండి. చాలామంది మన ఫన్ అండ్ ఎంజాయ్లో డ్రీమ్ మార్ట్ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత లాగిన్ అవ్వట్లేదండి అని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూడండి, డ్రీమ్ మార్ట్ అనే యాప్ కనబడుతుంది కదా, ఇది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కనబడుతుంది. కింద సైన్ ఇన్ అని ఉంది కదా, సైన్ ఇన్ మీద టచ్ చేయండి. మీద టచ్ చేస్తే జీమెయిల్ పాస్వర్డ్ అడుగుతుంది. జీమెయిల్ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ మీ జీమెయిల్ పాస్వర్డ్ ఇవ్వండి, లేదా ఇది ఇంతకు ఆపేసే ఫన్ అండ్ ఎంజాయ్ అనే యాప్ను ఓపెన్ చేయండి. టచ్ చేసిన తర్వాత కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే యాక్టివ్ డ్రీమ్ మార్ట్ అని కనబడుతుంది. ఇక్కడ దీనిపైన టచ్ చేయండి. దీనిపైన టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇక్కడ నాది జీమెయిల్ ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేసింది. సెలెక్ట్ స్టేట్ అని వచ్చింది. సెలెక్ట్ స్టేట్ మీద టచ్ చేయండి. స్టేట్ మీద టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ ఇచ్చేసేయండి, తెలంగాణ అయితే తెలంగాణ ఇచ్చేసేయండి. ఇక్కడైతే ఆ ఏరియా ఇచ్చేసేయండి. తెలంగాణ ఇచ్చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడ తెలంగాణ వచ్చేసింది. ఇప్పుడు గెట్ ఓటీపీ అని వస్తుంది. ఇగో గెట్ ఓటీపీ మీద టచ్ చేశాను నేను. ఓటీపీ వెళ్ళిపోయింది మెయిల్కు. ఇగో ఓటీపీ సక్సెస్ఫుల్ అని వచ్చింది చూడండి ఈమెయిల్కు. మెయిల్ ఓపెన్ చేస్తున్నాను. ఇగో మెయిల్కు ఓటీపీ వచ్చింది కదండి. ఇగో నా ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. 70 89. ఎదుగో ఓటీపీ ఎంటర్ చేశాను. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత యాక్టివ్ కొట్టేశాను. ఇదిగో చూడండి, సక్సెస్ఫుల్ అయిపోయింది. ఓకే నొక్కండి. డ్రీమ్ మార్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెయిల్ ఇచ్చేసేయండి. ఇగో మెయిల్ ఎంటర్ చేస్తున్నాను నేను. ఇదిగోనండి, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓన్లీ టీ షర్ట్స్లే ఉన్నాయి. ఇంకా రాబోయే రోజులలో చాలా ఐటమ్స్ దీంట్లో మనకు యాడ్ అవ్వబోతున్నాయి. ఇదే అండి మనకు డ్రీమ్ మార్ట్. ఇక్కడ ప్రొఫైల్ మీద టచ్ చేస్తే మనకు డీటెయిల్స్ మొత్తం కనబడతాయి. అదిగో మనకు బ్యాంక్ డీటెయిల్స్ కానీ, పాస్వర్డ్ చేంజ్ కానీ, ఆర్డర్ పెట్టుకోవడం, ఇవన్నీ ఇంకా రాబోయే రోజులలో దీని గురించి క్లియర్గా చెప్తాను నేను, అన్నీ క్లియర్గా ఎంటర్ అయిపోయిన తర్వాత. ఓకేనండి, thank you.